సంక్షేమ పథకాలు ఇచ్చే వ్యక్తి, మాట మీద నిలబడే వ్యక్తి వ్యక్తి మీద మీరు విమర్శలు చేశారు. అక్కడ ఎంతవరకు మీరు అడ్జస్ట్ అవ్వగలరు అనేది కదా.
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఒకటే గుర్తుపెట్టుకోండి, నటించే వాళ్ళు ఎప్పటికీ నాయకులు కాలేరు, నటించే వాళ్ళు ఎప్పటికీ నాయకులు కాలేరు, నమ్మించి గొంతు కోసే వ్యక్తులు ఎప్పటికీ నాయకులు కాలేరు, ప్రజలకి మంచి చేయలేరు.
ఓకే
ప్రజలకి మంచి చేసేటువంటి వ్యక్తుల దగ్గర ఎన్నో పోరాటాలు చేసి, ఎన్నో ఉద్యమాలు చేసి, మరి మేము జనసేన పార్టీ కోసం అనేక ఇబ్బందులు పడి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టించుకొని అనేక ఇబ్బందులు పడ్డం మేము ఆ పార్టీలోనే ఎక్కువ అవమానాలు పొందాం. మరి ఈరోజు మాకు మా నిజాయితీకి, నిబద్ధతకి కనీసం విలువ లేని దగ్గర మాకు జరిగిన అవమానాలు ఎవరికి తెలుసు? కోవర్టులను ఎంతమంది ప్రయోగించారో మీకు ఎంతమందికి తెలుసు? ఒక్కళ్ళ మీద కూడా క్రమశిక్షణ చర్యలు ఎందుకు తీసుకోలేదు? పార్టీలు ఫోర్ ట్వంటీలు, భూములు కబ్జా చేసినటువంటి వాళ్ళు, అమ్మాయిల్ని లోబరుచుకున్నటువంటి వ్యక్తుల మీద ఎందుకు చర్యలు తీసుకోవాలి ఈ పార్టీలు? అవన్నీ మేము చెప్పాం కదా. ఆ రోజు బయటికి రాలేదంటే కారణం పార్టీ పరువు పోతుందని చెప్పి అన్ని లిఖితపూర్వకమైన ఫిర్యాదులు ఇచ్చాం కదా, ఎందుకు అవన్నీ పరిగణలోకి తీసుకోలేదు? అంటే జనసేన పార్టీలో నిజాయితీ పరులుంటే వాళ్ళకి నచ్చదా? భూములు కొట్టేసి ఫోర్ ట్వంటీ యాషాలు వేసి అమ్మాయిల్ని లోబరుచుకొని బ్రోకరేజ్ యాషాలు ఉంటే ఇస్తారా? మేము చాలామంది కోర్టుల మీద కంప్లైంట్లు ఇచ్చాం కదా, ఎందుకు తీసుకోవాలా?
ఓకే
ఎందుకు తీసుకోవాలి వాళ్ళందరి మీద చర్యలు? వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో కానీ వాళ్ళ జిల్లాలో కానీ జనసేన పార్టీని ఎందుకు బలోపేతం చేయలేకపోయారు? పనిచేసే నా దగ్గర ఇబ్బందులు గురి చేశారు కానీ వాళ్ళ వాళ్ళ స్థానాల్లో ఎందుకు పనిచేయాల? మంచి చేయడానికి ఎక్కడ జనసేన పార్టీ ముందుకు రాలా. మంచి చేసే నాలాంటోని ఎలాగన్నా ఇబ్బందులు పెట్టాలి, ఎలాగన్నా అవమానాలకు గురి చేయాలని ప్రయత్నం చేశారు. ఇవన్నీ ఎందుకు పళ్ళ బిగువును భరించామంటే ఈ పార్టీ బాగుండాలని కోరుకున్నాం. కానీ మేము పొత్తులు జరిగిన తర్వాత ప్రతి ఒక్క అంశాన్ని మీరు క్లియర్గా పరిశీలించండి. యావత్ రాష్ట్రంలో ఉండేటువంటి కాపు సామాజిక వర్గం కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ, వీర మహిళలు కానీ, కార్యకర్తలు కానీ నలభై ఐదు స్థానాలు వస్తాయని ఆశించాం. తర్వాత ముప్పై ఆరు అన్నారు, తర్వాత ముప్పై రెండు అన్నారు. పవన్ కళ్యాణ్ గారికి లక్కీ నెంబర్ ఐదు. ముప్పై రెండు అన్నారు. ముప్పై రెండు పోయి ముప్పై రెండు పోయి ఎక్కడికి వచ్చింది? ఇరవై నాలుగు అన్నారు. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటి అన్నారు. అందులో అసలు మా స్థానాలు ఉన్నాయో తొమ్మిది పది.
ఓకే
ఇటువంటి అంశాల మీద మాట్లాడడం తప్పేంటి?
ఓకే
ఇటువంటి అంశాల మీద మాట్లాడడం తప్ప?
సరే సార్, ఇప్పుడు మీరు నిన్న రాజీనామా చేసిన సందర్భంగా మీరు చేసిన వ్యాఖ్యల తర్వాత ఆ పార్టీ ఒక మాట అంటుంది, ఆ పార్టీ నేతలు మిమ్మల్ని కోవర్ట్ అంటున్నారు, జనసేన పార్టీ కోవర్ట్గా ఉన్నారు ఇప్పటి వరకు ఉండి ఈ కోవర్ట్ ఈ విధంగా చేశారని చెప్తున్నారు. దాని మీద మీరు
మాట్లాడుతున్న వాళ్ళ మూలాలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏ పార్టీ నుంచి వచ్చినాయి చూసుకోమనండి. నా మూలాలు ఏ పార్టీ నుంచి వచ్చినాయో చూసుకోమని చెప్పండి. కోవర్టులు ఎవరు, బ్రోకర్లు ఎవరు, పనికిమాలిన ఎదవలు ఎవరు, రంగా గారిని హత్య చేసిన వాళ్ళ పక్కన నుంచి ఫోటోలు దిగుతున్న వాళ్ళు ఎవరు, ఇట్లాంటి బద్మాష్ గాళ్ళు ఎవరో వాళ్ళని బాగా చూసుకోమని చెప్పండి. రాత్రిపూట రాత్రిపూట పదింటికి కూడా మందు తాగి అన్న నాకు సీటు రాలేదు, నేను ఎమ్మెల్యే అభ్యర్థి పక్కన తిరగట్లేదు, నువ్వే ధైర్యంగా మాట్లాడుతున్నావు, మేము పిరికి ఎదవలం, ఏమీ మాట్లాడలేకపోతున్నాం, వాళ్ళు ఇచ్చే ఐదు లక్షలు పది లక్షలు తీసుకొని అక్కడే రెండు జెండాలు ఇటో జెండా ఇటో జెండా తీసేసి జనసేన జెండా తీసేసి వేరే జెండాలు మోస్తామని చెప్తుంది ఎవరో ఒకసారి సమాధానం చెప్పండి.
అదే కిరణ్ రాయలు, బండ్రెడ్డి రామకృష్ణ వీళ్ళిద్దరూ కూడా కామెంట్లు చేస్తున్నారు. మహేష్కి, పోతిన మహేష్కి జనసేన పార్టీ లేకపోతే గుర్తింపు ఎక్కడి నుంచి వచ్చింది, పవన్ కళ్యాణ్ లేకపోతే గుర్తింపు ఎక్కడి నుంచి వచ్చింది అనేది వాళ్ళు చేస్తున్న కామెంట్.
చాలా మంచి ప్రశ్న అడిగారు. పోతిన్ మహేష్కి ఉద్యమ చరిత్ర ఉంది, పోరాటాల చరిత్ర ఉంది. అది నేను చెప్పుకోవసరం లేదు, నేను చెప్పుకోవాల్సిన అవసరం లేదు. బీసీ సంక్షేమ సంఘం అనేది ఒక ఒక ఉద్యమ సంఘం, కానీ దాని మీద మేము బీసీల ప్రయోజనాలే కాదు సమాజంలో అన్ని వర్గాల ప్రయోజనాల కోసం పనిచేసాం. సమైక్యాంధ్ర ఒక్క బీసీల కోసమే చేశామా? ప్రత్యేక హోదా ఒక్క బీసీల కోసమే చేశామా? ఇళ్ల పట్టాలు ఒక్క బీసీల కోసమే చేశామా? కాల్మనీ సెక్స్ రాకెట్ ఒక్క బీసీల కోసమే చేశామా? ఇలా పోరాటాలు చూసుకుంటే అందులో B C, S C, S T, minority, Kapu, అగ్రవర్ణాలు అందరి కోసం పనిచేశాం, అందరి కోసం పనిచేసాం. అటువంటి నేపథ్యం ఉన్న నన్ను జనసేన పార్టీలో ఉంటే బాగుంటుందని పవన్ కళ్యాణ్ గారు చెప్పిన తర్వాత అగ్రిగోల్డ్ కోఆర్డినేటర్ ప్రకటించాకే కదా మేము పూర్తి స్థాయిలో పనిచేసాం పనిచేసాం అంతకుముందు మాదంతా ఉద్యమ నేపథ్యమే. మేము జనసేన పార్టీకి సానుభూతి పరులుగా ఉన్నాం. కానీ పవన్ కళ్యాణ్ గారు చెప్పిన తర్వాత పూర్తి స్థాయిలో ఆహ్వానించిన తర్వాత, ఆయన ఆహ్వానించిన తర్వాత మేము జనసేన పార్టీలో పూర్తిగా నిమగ్నమై పనిచేసాం. మమ్మల్ని ఏమి ప్రోత్సహిస్తే నన్ను ఒక్కనే ఎందుకు? ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నుంచిపెట్టుకోపోయారు మనుషుల్ని. ఈ రాష్ట్రంలో పిఎస్సి చైర్మన్ తెనాల్లోనే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయలేకపోయారు కదా, అక్కడేం చేశారు వీళ్ళందరూ? గోదావరి జిల్లాలో మొత్తం అన్ని స్థానాలు ఎందుకు పోటీ చేయాలా? స్థానిక సంస్థలు ఎందుకు పనిచేయాలా? విశాఖపట్నంలో ఎందుకు చేయాలా? ఈ ఉమ్మడి పదమూడు జిల్లాల్లో ఎందుకు పనిచేయలేదు చెప్పమనండి. నన్ను ప్రోత్సహించడం ఏంటి? నేను బాగా పనిచేశా, కష్టపడ్డా, కేసులు పెట్టించుకున్నా, డబ్బులు ఖర్చు పెట్టుకున్నా, ఆస్తులు అమ్ముకున్నా, అందుకు నన్ను ప్రోత్సహించారు.
ఓకే
మీకు నిజంగా ఎక్కడన్నా ఉంటే ప్రోత్సహించుకోవచ్చు కదా. నాలాంటి వాళ్ళు వంద మందిని తయారు చేయపోని నువ్వు ఒక సీట్ ఇవ్వలేకపోతున్నారు కదా మీరు.
ఓకే
మీరు ప్రోత్సహించడం ఏంటి? నిబద్ధతతో పనిచేసినందుకు మమ్మల్ని ఏం చేశారు? ఉరితాడేసి మా అందరినీ కూడా చంపేశారు. మీరు మీరు ప్రోత్సహించడం అంటారు దీన్ని?
ఓకే
రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ ఇచ్చానని మాట్లాడుతున్నారు. ఈ పార్టీ జెండా పట్టుకో పట్టుకొని చాలామంది అనామకులకి టికెట్ ఇచ్చారు కదా, ఈ యదవులకు గుర్తు లేదనుకుంటా, గుర్తు చేస్తా అట్లాంటి వాళ్ళు ఎంతమందికో.
అంటే జన జనసేన వల్ల మీరు రాజకీయంగా నష్టపోయారని చెప్తున్నారు.
ఖచ్చితంగా చెప్పగలను నా మాట, ఖచ్చితంగా చెప్పగలను నా మాట. నా విలువైన సమయం, నా విలువైనటువంటి సమయం, నా విలువైనటువంటి డబ్బు, నా కుటుంబ నేపథ్యం, నాతో పాటు నా బంధువులు, మిత్రులు, జనసేన పార్టీ కేడర్ కూడా నష్టపోయింది. వాళ్ళు ఎవరికి భవిష్యత్తు లేదు. మేము నష్టపోయాం, నష్టపోయాం, నష్టపోయాం. మళ్ళీ కూడా చెప్, స్థానిక సంస్థల ఎన్నికల్లో నేను చెప్పలా, పవన్ కళ్యాణ్ గారే చెప్పారు, ఒకటి బై మూడో వంతు స్థానాలు మాత్రమే మనం తీసుకుంటామని చెప్పి. ఆ ఒకటి బై మూడో వంతు స్థానాల్లో బీజేపీకి కూడా మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలంటున్నారు. అంటే ఒకటి బై ఆరో వంతు అవుతుంది. ఒక నియోజకవర్గంలో ఇరవై ఒకటో ఇరవై రెండో డివిజన్లు ఉంటే అప్పుడు ఒకటి బై ఆరో వంతు అంటే మూడు నాలుగు సీట్లు కూడా రావు. ఆ మూడు నాలుగు సీట్లు కూడా జనసేన పార్టీ నాయకులకే ఇస్తారనే గ్యారంటీ ఏంటి? నాలాంటి వాడికే అవకాశం కల్పించకపోతే కింది స్థాయిలో ఉన్న పాపం వాళ్ళకేం అవకాశం కల్పిస్తారు? ఖచ్చితంగా వాళ్ళని మోసం చేసే తీరుతారు. అసలు ఈ పార్టీ ఉండదు, ఈ పార్టీ ఉండదు. ఆల్రెడీ మ్యాచ్ ఫిక్సింగ్లో భాగంగానే తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో ఈ పార్టీని బదలాయిచ్చేశారు.
సార్ ఫైనల్ కూడా చెప్పండి, ఉగాది రోజున పవన్ కళ్యాణ్ పిఠాపురంలో తన ఇంటిని గృహప్రవేశ గృహప్రవేశం చేసుకున్నారు. నేను మీరు కామెంట్ చేశారు, ఆయన భార్య రాజీనామాతో గృహప్రవేశం చేయమని దానికి సమాధానం చెప్పమని చెప్పారు. ఈరోజు ఆయన గృహప్రవేశం కేవలం ఆయన ఒక్కడే చేశారు. ఏం చెప్తారు?
నేను చెప్పడం ఏంటండి, నేను చెప్పడం ఏంటి? నేనేం చెప్పా, ఎవరైనా సరే ఎవరైనా సరే ఈ రాష్ట్రంలో ఒక సొంత ఇల్లు కట్టుకున్నప్పుడు ఏం చేస్తారు? అందరూ కూడా భార్యాభర్తలు కలిసి గృహప్రవేశం చేస్తారు. పోనీ ఒక సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే ఏం చేస్తారు? భార్యాభర్తలు కలిసి పట్టుబట్టలు వేసుకొని వెళ్తారు. నేను కూడా చూడాలనుకున్నా కళ్ళతో, నేను కూడా ఇద్దరిని కలిపి చూడాలనుకున్నా, వస్తారా రారా అని చెప్పాల్సింది ఆయన. వస్తారేమోనని ఆశిచ్చా, వస్తే నాకు చెప్పండి, నేను కూడా చూస్తా.
ఓకే
వస్తే చూస్తా, వచ్చారో లేదో మీరు చూసి చెప్పాలి నాకు కూడా. నేనైతే చూడలే ఇంతవరకు టీవీ, మీరు వస్తారో లేదో చూసి చెప్పండి నాకు.
సార్, ఫైనల్గా ఇంకా కొనసాగుతుందా? మీ దగ్గర ఇంకా చాలా ఉన్నాయి బయట పెట్టాల్సి చెప్తున్నారు, కొనసాగబోతుందా జనసేన పార్టీ మీద?
నేను చేసేది నేను చేసే ఈ పోరాటంలో ముఖ్యంగా ఇవాళ చాలామంది మాట్లాడచ్చు. కాపు సామాజిక వర్గంలో చాలామంది యువతకి, అదేవిధంగా సామాజిక వర్గాలతో సంబంధం లేకుండా చాలామంది యువత పవన్ కళ్యాణ్ గారిని నమ్మి ప్రయాణం చేస్తూ ఉంటారు. వాళ్ళకి తెలిసిందల్లా పవన్ కళ్యాణ్ గారిని చూసి పిచ్చిగా అభిమానించడమే అభిమానించడమే. వాళ్ళకి వాస్తవాలు తెలియాలి, నాయకుడి యొక్క నిజస్వరూపం తెలుసుకోవాలనే ఆవిష్కరింపజేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నా. ఆ ప్రయత్నంలో ఖచ్చితంగా ముందడుగులు పడతాయి, ముందడుగులు పడతాయి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.